Hi friends, welcome back to Women's World Anjana. ఈరోజు మనము దీపావళికి లక్కీ డ్రా కాంటెస్ట్ పెట్టాం కదా, అది డ్రా తీయబోతున్నాము. ఎవరెవరైతే నా షాపుల్లో అన్ని షాపుల్లో బుకింగ్స్ ఇచ్చింటారో వాళ్ళ పేర్లన్నీ రాసి బాక్స్లో వేసాము. ఇప్పుడు ఈరోజు డ్రా తీస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ గ్రీన్ అండ్ పింక్ పట్టు శారీ ఫస్ట్ విన్ అయిన వాళ్ళకి, ఆ రోజు నేను వీడియోలో కూడా చెప్పాను మీకు. తర్వాత ఇది పట్టు సిల్క్ సెకండ్ వచ్చిన వాళ్ళకి, జూట్ శారీ థర్డ్ వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు మనము డ్రా తీసి ఎవరి పేరైతే ఫస్ట్ వస్తుందో ఈ అందమైన పట్టు శారీ ఆ అందమైన మహిళకి ఇస్తాము. కాబట్టి ఇప్పుడు డ్రా స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి ఈ పట్టు శారీ అనమాట. ఈ అందమైన పట్టు శారీ మన అందమైన మహిళల్లో ఎవరికి వస్తుందో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మీరే చూడండి, ఏం పేరుంది? ప్రజ్ఞ. ఫస్ట్ ఈ లక్కీ కాంటెస్ట్లో ఫస్ట్ విన్నర్ వచ్చి ప్రజ్ఞ. ఈ అమ్మాయి తిరుపతి. చూస్తున్నారు కదా పేరు ప్రజ్ఞ. ఓకే, అయితే ఇప్పుడు ప్రజ్ఞ గారికి ఈ అందమైన పట్టు శారీ మనం పంపిస్తాము. చూసారు కదా, గ్రీన్ అండ్ పింక్ చాలా అందంగా ఉంది. ఎవరికైనా గ్రీన్ అండ్ పింక్ నచ్చుతుంది కాబట్టి ఈ పట్టు శారీ మనం ప్రజ్ఞ గారికి పంపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ ఎవరు విన్ అవుతారో చూద్దాము. ఈ సెకండ్ విన్నర్ వచ్చేసి అనూష. అనూష తంది కూడా తిరుపతే. అనూష గారికి ఇప్పుడు ఈ పట్టు సిల్క్ శారీ మనము సెకండ్ విన్నర్ అయినందుకు మనము ఈ పట్టు సిల్క్ శారీని పంపిస్తాము అనూష గారికి. ఇదనమాట. ఇప్పుడు థర్డ్ ఎవరో చూద్దాము. మీరే చూడాలి ఫస్ట్, నాకన్నా కూడా. కావ్య. థర్డ్ విన్ అయిన ఆవిడ పేరు కావ్య, తంది బాకరాపేట. చూస్తున్నారు కదా, కావ్య గారికి వచ్చేసి ఈ అందమైన జూట్ శారీని పంపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ దీపావళి కాంటెస్ట్లో ఫస్ట్ విన్ అయిన వారు వచ్చి ప్రజ్ఞ, అట్లే సెకండ్ విన్ అయిన వాళ్ళు వచ్చి అనుష, వీళ్ళిద్దరిది తిరుపతి. థర్డ్ విన్ అయిన వారు వచ్చి కావ్య. ఈ ముగ్గురికి మూడు అందమైన శారీస్ని ఈ ముగ్గురు అందమైన మహిళలకి పంపిస్తాం ఇప్పుడు. ఓకేనా, చూసారు కదా పట్టు శారీ ఇది.
పట్టు శారీ, ఇది పట్టు సిల్క్ శారీ, ఇది జూట్ శారీ. ఓకేనా ఫ్రెండ్స్? మా కస్టమర్ల దేవుళ్ళందరికీ, ఈ కాంటెస్ట్లో పాల్గొన్న ప్రతి కస్టమర్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ముందు ముందు చాలా కాంటెస్ట్లు ఉంటాయి. ఇప్పుడు వచ్చే సంక్రాంతి కూడా ఆఫర్ పెడుతున్నాను. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు, ఏం ఆఫర్ పెడుతున్నాను అనేది మీరు చూడొచ్చు. అలాగే మీరందరూ Women's World Anjana యూట్యూబ్ ఛానల్లో టచ్లో ఉండండి. అదేవిధంగా అంజనాస్ బోటిక్లో కూడా మీకు చాలా చోట్ల మేము బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నాము. ప్రతి చోట టచ్లో ఉండి అందమైన వర్క్లు వేయించుకొని మీరు కూడా అందంగా రెడీ అవ్వండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching Women's World Anjana.